రాష్ట్రంలో ప్రతిపక్షాలైనటువంటి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఒకరికొకరు ఎంత సాధారించుకునేటటువంటి పరిస్థితికి వచ్చింది అని అంటే, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు బ్రోకర్ లెక్క మారిపోయినటువంటి దుస్థితి. ఏ అంశాన్ని తీసుకున్నా ఈరోజు ఆయన ఒక కేంద్ర మంత్రి అనేటటువంటి స్థాయి మర్చిపోయి రాష్ట్ర ప్రయోజనాలను మొత్తం పక్కన పెట్టి కేటీఆర్ అనేటటువంటి వాడు ప్రెస్సులో ఏదైతే చిట్టీలు చదువుతుండో ఆ చిట్టీలని మళ్ళా రిపీట్ చేసేటటువంటి దుస్థితికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పోయినరు. వాళ్ళ అధిష్టానం బీజేపీకి మరి ఒక పక్క బొమ్మర్ది కేటీఆర్ని దగ్గర చేసేటటువంటి ప్రయత్నంలో ఇటు కిషన్ రెడ్డి, రాష్ట్ర నాయకత్వాన్ని చేతిలోకి తీసుకునేటటువంటి పనిలో మరి బావైనటువంటి హరీష్ రావు. ఈ మధ్యకాలం ఏ అంశం తీసుకున్నా బావ బొమ్మర్దులు తీసుకున్నటువంటి అంశాలనే ఇటు కిషన్ రెడ్డి గారు కానీ లేకపోతే వాళ్ళ రాష్ట్ర పార్టీ నాయకత్వం కానీ సేమ్ చిట్టీలు, మళ్ళీ వేరే డ్రాఫ్ట్ కూడా నో చేంజ్, సేమ్ చిట్టీలు చదివేటటువంటి దుస్థితికి పోయినరు. అది ఈ రోజు నుంచి ఉంటున్నటువంటి అంశం ఏం కాదు. అది హెచ్సియు కాడికి నుంచి మొదలు పెట్టుకుంటే మూసీ ప్రక్షాళన అయినా ఈరోజు హిల్టీపీ వరకు కూడా Hyderabad industrial land transformation policy దాకా కూడా కిషన్ రెడ్డి గారు మీరు ఒక కేంద్ర మంత్రి అయి ఉండి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము మన రాష్ట్రానికి రావాల్సినటువంటి వనరుల గురించి ఒకసారి కాదు పదుల సార్లు ముఖ్యమంత్రి గారు నేరుగా కేంద్రం దిక్కుపోయి మన యొక్క అభ్యర్థనలు చెప్తుంటే నువ్వు కిషన్ రెడ్డివి కాస్త కిరికిరి రెడ్డివి అయిపోయి అన్నిట్లలో కాళ్ళలో కట్టెలు పెట్టుకుంటా ఒక్క పనిని కూడా ముంగటికి పోనీయకుండా ఉల్టా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు మీరు ఇద్దరు ఒకటైపోయి రాష్ట్రాన్ని ముంగట సాగనీయకుండా చేస్తున్నటువంటి కుట్రలు కనిపించకుండా దాచుకుంటే అని అంటే అది మీ అవివేకం అవుతుంది. ఏ ఒక్కటన్నా అరే పక్క రాష్ట్రాలు అయినటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కేంద్రం కెంచి ఎన్ని నిధులు తెచ్చుకుంటుంది? నేను ఒక కేంద్ర మంత్రి లెక్క 10 ఏళ్ళ సంది నేను ఉన్నా, ఇటు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నాము, లేకపోతే Congress పార్టీ నుంచి ఇంకో 8 మంది ఉన్నారు. రండి మన రాష్ట్ర ప్రయోజనం కోసం నేను ముంగటుంటా, పలానా మంత్రిత్వ శాఖ దగ్గరకు పోదాం, పనులు చేసుకుందాం అనేటటువంటిది ఒక్క రోజున మీ బతుక్కి పిలిచినటువంటి పాపన పోయినరా. కానీ నిన్న మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుకుంటా ఢిల్లీ, బెంగళూరు లాంటి పరిస్థితి రావద్దని కోరుకునేటటువంటి మీరే పరోక్షంగా మీ యొక్క వైఫల్యాన్ని సమాజం ముందు పెట్టినందుకు ధన్యవాదాలు. 10 ఏళ్ల సంధి నువ్వే కేంద్రంలో అధికారంలో ఉండి ఈరోజు గాలిని కొనుక్కొని బతుకునేటటువంటి పరిస్థితికి దేశ రాజధాని ఢిల్లీని తీసుకొని వచ్చినావు. గాలిని కొనుక్కొని బతికేటటువంటిది రూమ్ రూమ్కి ఎయిర్ ప్యూరిఫైయర్ లేకపోతే మనుషులు బతికేసేకంత లేదాడా.
అట్లాంటి దుస్థితి ఇక్కడ telangana రాష్ట్రానికి, మన భాగ్యనగరానికి రావద్దనేటటువంటి ముందు చూపుతోటి మన నాయకత్వం మరి మూసి ప్రక్షాళన అని చెప్పి తీసుకొని ఉన్నప్పుడు, లేకపోతే హైడ్రా అనేటటువంటి అంశంతో చెరువుల కబ్జాలు నియంత్రించి ప్రకృతిని, చెరువులను కాపాడేటటువంటి దోహదం చేసేటటువంటి ఒక ముందు చూపుతో ముందుకు పోతున్నప్పుడు కాళ్ళకి సాక్సులు వేసుకొని బ్లాంకెట్లు కప్పుకొని దొంగ దీక్షలు చేసి కాళ్ళకి కట్టెలు పెట్టి దాన్ని ఆపినరు. ఒకడు 1,00,000 కోట్ల కుంభకోణం అనే ఏమిట్లేం కాకుండా ముంగంటే ఇంకోటి 1,50,000 కోట్ల కుంభకోణం అని. హెచ్సియు 400 ఎకరాలు ఒకడు 10,000 కోట్ల కుంభకోణం అన్నాడు, ఇంకోటి వచ్చి 12,000 కోట్ల కుంభకోణం అని అన్నాడు. మీరు ఒక కేంద్ర మంత్రి అయి ఉండి నిజాలేంది అబద్ధాలేంది, నేను అబద్ధాలు చెప్తే రేపు పొద్దున జనాలు నన్ను ఊంచుతారు, నాకు ఇది తగ్గుతుందా అని అద్దం ముందుకు పోతే మీ నీడ కూడా మీ మీద ఉంచేటట్టుంది. అంతటికి దిగజారిపోయినారు మీరు. ఈరోజు స్థాయి మర్చిపోయినరు, బాధ్యత మర్చిపోయినరు. ఈ రాష్ట్రం పట్ల మీరు చేయాల్సినటువంటిది, మీరు చేసినటువంటి ప్రమాణాన్ని గుర్తు చేసుకోరు ఒకసారి. అద్దం ముందుకు పోతే మీ నీడ మిమ్మల్ని చీదరించుకునేటటువంటి పరిస్థితికి వచ్చిండ్రు. మీరు రియలైజ్ కావాలి. hyderabad ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీలా కేటీఆర్ చదివిండని చెప్పి నువ్వు వచ్చి చదివినావు. ఏముందండి దాంట్లో? నువ్వు ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి ఒక గజమన్న ప్రభుత్వ భూమి ప్రైవేట్ ఓన్కి అడ్డికి పావుసారి ఇచ్చేటటువంటి విధానం ఉంది అసలు కనీసం? అది పాలసీ అయినా అది? ప్రైవేట్ వాళ్ళు ఓనర్లు ఎవరైతున్నారో ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంటున్నటువంటి వాళ్ళని నాన్ ఇండస్ట్రియల్ అంటే మల్టీపర్పస్ కిందకి కన్వర్ట్ చేసుకోనికి ఇచ్చినటువంటి వెసులుబాటు అది. దీంట్లో కుంభకోణం ఆస్కారం ఏడుందో, లేకపోతే పలానా కాడ ప్రభుత్వ భూమిని తక్కువ ధరకు అమ్మిరని ఒక కాగితం తీసుకొచ్చి చూపించి మాట్లాడాలి. నీ మాటల్లో కొంచెమన్నా విలువ ఉంటుంది. కానీ కేటీఆర్ అనేటోడు చదివిండు కాబట్టి కాపీ పేస్ట్ లెక్క నువ్వు వచ్చి చదువుతావంటే నీ స్థాయిని నువ్వు మర్చిపోయినవేమో. కానీ మిమ్మల్ని గెలిపించినందుకు telangana ప్రజల యొక్క నమ్మకాన్ని బొమ్మి ఎప్పుడో చేసిండ్రు. కానీ వెన్నుపోటు పొడిచి దగా చేయకండి అని అంటున్నాం మేము. ఏదైనా మాట్లాడితే అర్థం పడదాం. 5 లక్షల కోట్లను వాడంటాడు, ఫస్ట్ 5 లక్షల కోట్లు నువ్వన్నావు, తర్వాత వాళ్ళు మనం ఒకటని అంటారా మళ్ళా అని చెప్పి 6.5 లక్షల కోట్ల కుంభకోణం అని అన్నారు. కొంచెమన్నా బుర్ర పెట్టి మాట్లాడండి. ఇందులో 7 లక్షల కోట్ల ఎన్ని లక్షల కోట్లు వచ్చేటటువంటి విధానం అసలు ఇది? ఎవరైతే పారిశ్రామిక వాడలలో ఉన్నారో 60-70 ఏళ్ళ క్రితం వచ్చినటువంటి పారిశ్రామిక వాడలల్లా అవి అవుట్డేటెడ్ అయిపోయినాయి, అవుట్డేటెడ్ టెక్నాలజీ అయిపోయింది. ఈరోజు నిరుపయోగంగా పడున్నటువంటివి చాలా ఉన్నాయి. అట్లా ఉంటున్నటువంటి దాన్ని వెసులుబాటు ఇతర మార్గాలకి తీసుకొని పోతే తద్వారా రేపు పొద్దున అక్కడ వ్యాపారానికి సంబంధించినటువంటి సముదాయాలైనా నివాసయోగ్యమైనటువంటి సముదాయాలైనా వస్తాయి. ఇప్పుడు బాలనగర్లో ఒక ఇల్లు కొనుక్కోవాలని చూస్తారండి. కంపల్సరీ ఏంటంటే అవుటర్ రింగ్ రోడ్ బయటకు పోయి కొనుక్కోవాల్సిందే. బాలనగర్లో జాగుందా?
కానీ ఈ బాల్నగర్ అన్న ఒకప్పుడు లీజు జాగలు, ఇప్పుడు మేము తీసుకొచ్చినటువంటి విధానంలో అసలు లీజ్ జాగలు లేవు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు కుంభకోణం అని కనీసం ఎప్పుడు అనాలే? కేటీఆర్ అనేటోడు 2020లో గ్రిడ్ పాలసీ తీసుకొచ్చినప్పుడు అనాలే. అప్పుడేమో మూతులకు ప్లాస్టర్లు వేసుకుండ్రు. కాళేశ్వరం అని అంటే మీ కేంద్ర మంత్రులు వచ్చి సప్పట్లు కొట్టిపోయినరు. మీరు వాళ్ళు ఒక్కటి అనేది కాపాడేటటువంటి ప్రయత్నాలు 10 ఏళ్లలో మీరు వాళ్ళ మీద ఒక్క కేసు పెట్టినప్పుడే తెలిసింది. సిబిఐ విచారణకి ఇచ్చేసేయండి, 48 గంటలలో మేమేందో చూపిస్తామని చెప్పి తొడలు మెడలు కొట్టిండ్రు. ఏమైంది? సిబిఐకి ఎందుకు అడిగిర్రు అని అంటే బీఆర్ఎస్ పార్టీని కాపాడనీకి అడిగిండ్రు. మళ్ళీ ఒకసారి రుజువైంది అది. మీరు దయచేసి నేను మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, కిషన్ రెడ్డి గారు గాలికి మాట్లాడతామనంటే ఊకునేది లేదు. ఓపెన్ ఛాలెంజ్, ఏ చౌరస్తాలకు వస్తావో రా, లేకపోతే నీకు చేత కాకపోతే నీ పదవికి రాజీనామా చేయి. కానీ బ్రోకరేజ్ లేకండి దయచేసి. బీఆర్ఎస్ వాళ్ళని మీ అధిష్టానానికి దగ్గర చేయనికే, అందులో కేటీఆర్ని దగ్గర చేయనికే నీ యొక్క ప్రయత్నం అంతా ఇంత కాదు. హరీష్ రావు చిట్టీలు చదివేటోడు ఆడ బీఆర్ఎస్ ఎల్పీలో ఉంటారు. ఇది అసెంబ్లీలో ఉన్న అందరికీ తెలుసు చిట్టీలు ఎవరు అందిస్తారో ఏలేటి మహేశ్వరరెడ్డికి. ఆయన చిట్టీలను వీళ్ళు చదువుతారు, ఈయన చిట్టీలను ఈయన ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతాడు. మీకంటూ సొంత లైన్ లేదా? ఇది రాష్ట్రంలో మీకు భాగస్వామ్యం కాదా? మిమ్మల్ని జనాలు గెలిపించినప్పుడు రూపాయి ఈడికి తీసుకొని రావాలనేటటువంటి బాధ్యత మీ మీద ఉండదా? ఢిల్లీ లెక్క మరో నగరం లెక్క hyderabad మారొద్దు అని అంటే మూసీ ప్రక్షాళన జరగాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కంకణం కట్టుకొని కూర్చున్నప్పుడు కుంభకోణం అనేటటువంటి ఆరోపణలతోటి కాళ్ళలో కట్టలు పెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, అది 1,00,000 కోట్లు అవుతుందా, 50,000 కోట్లు అవుతుందా, 10,000 కోట్లు అవుతుందా, 2,000 కోట్లు అవుతుందా, మొత్తం కేంద్రం బాధ్యత నువ్వే తీసుకొని మా ఎంపీలు ఏడికి రమ్మంటే వాడికి అక్కడికి వస్తారు. మొత్తం బాధ్యత మీరే తీసుకోండి, మీరు ఎంత చేస్తారో అంత చేయండి, కానీ మాకు మూసి ప్రక్షాళన జరగాలి. కానీ చేసేటటువంటి ప్రయత్నానికి మాత్రం దయచేసి కాళ్ళ కట్టలు పెట్టొద్దని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఇప్పుడు ఈ ఇంటి పాలసీ కింద ఇచ్చేది ప్రభుత్వ భూములా, ప్రైవేట్ భూములా?
అసలు ప్రైవేట్ ఓనర్లవి ఇప్పుడు ఇండస్ట్రియల్ పాలసీ కింద ఆల్రెడీ వాళ్ళ ఉండి కొనుక్కున్నటువంటి వాళ్ళు, ఏలియనేషన్ అయిపోయినటువంటి వాళ్ళు, అది ప్రభుత్వ భూమి కాదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, లీజుకి ఇచ్చినటువంటివి ఉన్నాయి, అమ్మినటువంటివి ఉన్నాయి. లీజుకి ఇచ్చినటువంటివి 2015లో అయిపోయినటువంటివి చాలా ఉండే. ఇవన్నిటిని 2015లో లీజుకి అయిపోయినాయి ఉంటే 2020లో గ్రిడ్ పాలసీ అని చెప్పి బీఆర్ఎస్ నేత కేటీఆర్ అప్పుడు పాలసీ తీసుకొని వచ్చిండు. ఒకసారి లీజ్ అయిపోయిందంటే ఆ లీజ్ జాగా ఎవరిది అవుతుంది? ప్రభుత్వంది అవుతుంది. ప్రభుత్వంని నిజంగానే ఈరోజు కిషన్ రెడ్డి గారు లేకపోతే కేటీఆర్ మాట్లాడుతున్నట్టు ప్రజలకు ఒక ఆసుపత్రి కట్టాలన్నా, లేకపోతే ఒక విద్యాలయం కట్టాలన్నా, ఒక కాలేజ్ కట్టాలన్నా ప్రభుత్వం జాగా ఉంటే నువ్వు కట్టనీకి ఆస్కారం ఉంటుంది. లీజ్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం తీసుకొని అవి కట్టమంటే ఎవడడ్డం పడ్డాడు? కానీ ఆ రోజు గ్రిడ్ పాలసీ తీసుకొచ్చి లీజ్ జాగాలను ప్రైవేట్ వానికి అమ్మి పడేసినావు. ఆ రోజు కిషన్ రెడ్డి గారు కానీ బీజేపీ నేతలు కానీ మూతులకు ప్లాస్టర్లు వేసుకోరు. కానీ ఈరోజు ప్రైవేట్ వాళ్ళు వాళ్ళు ఓనర్లు అండి, అది ప్రభుత్వ భూమి కాదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఇప్పుడు ఇండస్ట్రియల్ లేఅవుట్లలో ఇండస్ట్రియల్ పాలసీ తీసుకొచ్చి ఇండస్ట్రియల్ లేఅవుట్లలో పెద్ద రోడ్లు వేస్తారు, ప్లాట్లు వేస్తారు, అవి అమ్ముతారు. లీజులకు ఇచ్చినటువంటి కొన్ని ఉంటాయి. అసలు ఈ విధానంలో లీజు ప్రాపర్టీల గురించి మనం మాట్లాడుతున్నాం, అన్ని కరగనాకేసిర్రు. లీజు ప్రాపర్టీలు మొత్తం అమ్మకదొబ్బిర్రు. ప్రైవేట్ వాళ్ళు ఏవైతే నిరుపయోగంగా ఉన్నాయో వాటిని 80 ఫీట్ల రోడ్డు 80 ఫీట్ల రోడ్డు వరకు ఉంటున్నటువంటి బిల్డింగ్లకి మనం ఈరోజు సబ్ రిజిస్టర్ వాల్యూలో 30% ఛార్జ్ చేస్తున్నాం కన్వర్షన్ గురించి, నాన్ ఇండస్ట్రియల్కి. అంటే మల్టీపర్పస్, నువ్వు వ్యాపార సముదాయం కట్టుకుంటావా లేకపోతే నివాసయోగ్యమైనటువంటి అపార్ట్మెంట్లు కట్టుకుంటావా అని. అది కూడా ఏంటిది, వాలంటరీ. ఇది కంపల్షన్ కాదు, it is voluntary. నువ్వు ఖచ్చితంగా 30 రోజులలో నువ్వు కట్టాల్సిందే, నువ్వు వీడికి ఖాళీ చేయాల్సిందే అనేది కాదు. ప్రభుత్వం ఒక వెసులుబాటు ఏమిస్తుంది అంటే, మీరు ఇక్కడి నుంచి ఈ ఇండస్ట్రియల్ జోన్స్ అనేటటువంటివి ఉండొద్దు, రేపొద్దున ఒకవేళ ఇండస్ట్రీస్ ఏమైనా ఉండాలంటే అవుటర్ రింగ్ రోడ్ బయట ఉండాలి, కాదంటారా నిరుపయోగంగా పడి ఉంటున్నటువంటివి వెసులుబాటు తీసుకొని మీరు అక్కడ అపార్ట్మెంట్సో లేకపోతే కమర్షియల్ కాంప్లెక్సెస్ కట్టుకుంటే ఈరోజు ప్రభుత్వానికి పైసలు వస్తున్నాయి. ఒక 1000 గజాల ప్లాట్ గిట్ట ఒక ఓనర్కి ఉంటే అక్కడ సబ్ రిజిస్టర్ వాల్యూ 30,000 గిట్ట గజం ఉందనుకోండి, అది ఒక 100 ఫీట్ల రోడ్డుకు ఉందనుకోండి, అంటే 50% ఆఫ్ సబ్ రిజిస్టర్ వాల్యూ అంటే 15,000 రూపాయలు ఇంటూ 1000 కోటిన్నర రూపాయలు ప్రభుత్వానికి ఆన్లైన్లో కడతాడు. కిషన్ రెడ్డి గారు కేటీఆర్ చెప్పినట్టు అక్కడ కట్టలు తీసుకొచ్చి బ్యాగులు వంచేటటువంటి సిస్టమ్ లేదు ఈడ. దయచేసి స్పష్టత తెలవాలి జనాలకి. జస్ట్ గాలికి మాట్లాడితే సరిపోతుందా? కుంభకోణం ఎప్పుడు జరుగుతుందో నేను చెప్తా. లీజ్ అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి అయిపోయినాక భూమి నువ్వు ఏదైతే గ్రిడ్ పాలసీ తీసుకొని వచ్చినావో దాన్ని అప్పనంక అడ్డికి పౌసర్ నువ్వు అమ్ముకున్నావు చూసినావా అన్నా, నేను ఇది రూపాయికి నేను ఆటోనకు అమ్మేసేస్తే నాకు ఒక చారణ వంచిందా కిక్ బ్యాక్లు పంచుకున్నటువంటిది కిషన్ రెడ్డి, కేటీఆర్. మేము ఆ రోజు కూడా గ్రిడ్ పాలసీని వ్యతిరేకించినాం, ఎందుకంటే ప్రభుత్వ భూములు అయితే కాబట్టి. ఈరోజు ఈ పాలసీలో ప్రభుత్వ భూమి లేదు, మళ్ళీ చెప్తా ఉన్నాము. ఆ వెసులుబాటుతోటి ప్రభుత్వానికి డబ్బులు రావడమే కాదు, రేపు పొద్దున వాళ్ళు సముదాయాలు కట్టుకుంటే మళ్ళీ కూడా అక్కడి నుంచి ప్రభుత్వానికి ఆమ్దాని వచ్చేటటువంటి సిస్టమ్ మనం చేస్తున్నాము. తద్వారా పరిశ్రమలు కూడా బయటికి వెళ్ళిపోతాయి, పరిశ్రమలు కూడా లేకుండా అవుతాయి. విన్ విన్ సిచ్యువేషన్ ఇక్కడ. పరిశ్రమలు లేకుండా అయిపోతాయి, ఇతర సముదాయాలు వచ్చినప్పుడు ప్రభుత్వానికి మరి ఆదాయం కూడా సమకూరుతుంది. ఈ కన్వర్షన్ తోటి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, నాయకులకు కాదు. రేపు పొద్దున ఇంకోటి ఏదైనా కట్టుకుంటే ట్యాక్స్ల రూపకంగా కూడా మనకే ఆమ్దాని వస్తుంది. ఒక బూతు లెక్క దీన్ని భూతద్దంలో పెట్టి పదే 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 జనాలకు రుద్దుకుంటా, ఇద్దరు కలిసి ములాఖత్ అయిపోయి ఒకటే స్క్రిప్ట్ని జిరాక్సులు తీసుకొని చదువుకుంటా, అరే ఒక్క అంశంలో అడ్డం పడుతున్నారా? ఢిల్లీ లెక్క మారొద్దంటాడు, మూసి ప్రక్షాళన కాళ్ళలో కట్టెలు పెడతాడు. ఎందుకు జరుగుతలేదండి? ఎందుకు ముందుకు పోతలేదు? అడ్డం పడుతుంది కిషన్ రెడ్డి కాదా? రాష్ట్రంలోనేమో ప్రతిపక్షం బీఆర్ఎస్ కేటీఆర్ అనేటోడు, హరీష్ రావు అనేటోడు అడ్డం పడితే, అక్కడ కేంద్రంలోనేమో కిషన్ రెడ్డి అడ్డం పడుతుండు. పక్క రాష్ట్రాలలోనేమో పార్టీలన్నీ ఒకటై అన్న మన రాష్ట్రానికి అయితే ఎట్లా తెచ్చుకుందాము, పక్క రాష్ట్రాలు ఏమనగానని చెప్పి రికార్డు స్థాయిలలో నిధులు తెచ్చుకుంటుంటే కేంద్రం కెంచి పనులు చేసుకుంటుంటే చాతగాని దద్దమ్మ లెక్క ఈరోజు పనిచేస్తున్నటువంటి వాళ్ళ కాళ్ళ కట్టెలు పెడతా ఉన్నారు.
దయచేసి ఈ విధానం తప్పు కాదు. మేం చేస్తున్నటువంటి అంశాలని మీరు అడ్డుకుంటే తప్పు అవుతుంది. అబద్ధాలు, దుష్ప్రచారాలు దయచేసి బంద్ చేయండి. అభివృద్ధి సంక్షేమాల గురించి అడిగినప్పుడు ధర్మం అనేటటువంటి తీసుకొచ్చి ప్రజల మెదళ్లలో నూకుతా ఉన్నారు. అది కూడా ఏమైనా ఉన్నదా అంటే ఏం లేని దాంట్లకించి లేని కాంట్రవర్సీస్ క్రియేట్ చేసి బీజేపీకి నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, బీజేపీ నేతలకి, బీఆర్ఎస్ నేతలకి ఈ రాష్ట్రం యొక్క ప్రగతి, ఈ రాష్ట్రంలోని సంక్షేమాలు ఏ అంశాలైనా కూడా అందరం కూడా జెండాలు పక్కకేసి కేంద్రంతో కలిసికట్టుగా కొట్లాడుకుంటే రాష్ట్రం ప్రగతి అనేది వేగవంతంగా జరుగుతుంది. కానీ అన్ని అంశాలలో కూడా అడ్డుకట్టలేక వేస్తే మాత్రం ఇది హర్షించేటటువంటి అంశం కాదు. బీజేపీ అసలు రూపం అనేటటువంటిది ప్రజలు ఈరోజు మీ అబద్ధాలను కొన్ని రోజులు నమ్మినట్టు కనిపించరు. మొన్నటిదాకా జూబ్లీహిల్స్ని మిమ్మల్ని నమ్ముతలేరు అనేది మళ్ళీ మొదలైంది. మీ యొక్క పంతా మార్చుకోవాలి, ప్రగతిలో మీరు భాగస్వామ్యం కావాలి, కేంద్రంతో కొట్లాడాలి, కిషన్ రెడ్డి గారు ముందుండాలి, బండి సంజయ్ గారు సహకరించాలి. దానికి మా Congress ఎంపీలందరం కూడా కలిసికట్టుగా మనం కేంద్రంకి ఇచ్చి నిధులు ఎట్లా తెచ్చుకోవాలనే దాని మీదనే చర్చ జరగాలి తప్ప జోకర్ లెక్క ఒకైనా, బ్రోకర్ లెక్క ఒకైనా ఏషాలు వేసుకుంటా ఈరోజు కిరికిరి రెడ్డి లెక్క మారినటువంటి నువ్వు మళ్ళీ కిషన్ రెడ్డి కావాలనంటే telangana గురించి పాటుపడి నీ యొక్క చిత్తశుద్ధిని telangana ప్రజలకు చాటాలని చెప్పి Congress పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటే స్క్రిప్ట్ చదువుతున్నారని మీరు అంటున్నారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేదేమో 5 లక్షల కోట్ల కుంభకోణం అని, బీజేపీ వాళ్ళు చెప్పేదేమో 6,30,000 కోట్ల కుంభకోణం అని చెప్తున్నారు.
నేను అదేనా కదా ఫస్ట్ రోజు మొత్తం వాళ్ళు 5 అంటే వీళ్ళు 5 అన్నారు. అరే మామ నువ్వు నేను ఒకటని అనుకుంటారా, నువ్వు 1.5 లక్షల కోట్లు పెంచా అని చెప్పి ఆయన 5 అంటే వీళ్ళు 6.5 పెంచి తర్వాత మొదలు పెట్టిండ్రు. ఇది ఇట్లుంటే ధర్మం గురించి మాట్లాడిండ్రు. కిషన్ రెడ్డి గారికి ఇంకొకటి కూడా నేను అడుగుతా ఉన్నా, మీకు నిజంగానే ధర్మం మీద, మతం మీద, దేవుని మీద, దేవుణ్ణి మొక్కేటోళ్ళు అయితే, మీరు నిజంగా హిందువులే అయితే, నువ్వు ఒక కేంద్ర మంత్రివా హిందూ పుట్టుకనే పుడితే, నేను చాలా పెద్ద మాట మాట్లాడుతున్నా, మన దేవాలయాల మీద వేసినటువంటి జిఎస్టీని ఉపసంహరించనికే ఒక యుద్ధ ప్రాతిపదిక మీద నువ్వు కేంద్రం మీద దండయాత్ర చేద్దాం దా. అరే దేవాలయాల కొబ్బరికాయల కాడికించి మొదలు పెట్టుకుంటే అర్చన సేవలు లేకపోతే ఏవి ఇంకేదైనా పూజలు చేసుకుంటే కూడా జిఎస్టీ అండి. కోట్ల కోట్ల రూపాయలు దేవాలయాలకు నోటీసులు ఇచ్చారు జిఎస్టీ కేంద్రము. ధర్మం గురించి మాట్లాడతారు, దేవుళ్ళ గురించి మాట్లాడతారు. అలా ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ పక్కన పార్కింగ్ గురించి ఏమో 1400 సంవత్సరాలు, 17 సంవత్సరాల నుంచి రామనామ జపం చేస్తున్నటువంటి గుడిని కూలగొడతారు ఈ పాపాత్ములు. బీజేపీ నాయకులకి నరేంద్ర మోడీ గారు దేవుడు ఉండొచ్చు, కానీ అసలైనటువంటి హిందువులకి ముక్కోటి మంది దేవతలు ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా. ఈ డిఫరెన్స్ అనేటటువంటి చాలా స్పష్టంగా మళ్ళీ చెప్తా ఉన్నాం. బీజేపీ నాయకులకి, అంధభక్తులకి మాత్రం నరేంద్ర మోడీ గారు దేవుడు ఉండొచ్చు, కానీ అసలైనటువంటి హిందువులకి ముక్కోటి మంది దేవతలు ఉన్నారు. ఎవరి ఆచారాలు, ఎవరి సాంప్రదాయాలు, ఎవరి కట్టుబాట్లు ఎవరివి వారికి ఉన్నాయి, ఎవరి నమ్మకాలు వారికి ఉన్నాయి. ఒకరినొకరు గౌరవించుకోవడం అనేటటువంటిది మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఆచారాలు మనకు నేర్పించిన మన పెద్ద మనుషులు తాతల కాడికించి మన పురాణాలు గవే చెప్పినాయి. దేవాలయాల మీద జిఎస్టీ లేచి ఒక పక్కనేమో ధర్మం గురించి పెద్ద పెద్ద ప్రవచనాలు ఇస్తారు. రోడ్ ఎక్కువ నీ ఎంబడి మేమందరం వస్తాం, మేము వస్తామంటున్నాం కదా Congress పార్టీకించి. దాన్ని చిత్తశుద్ధి ఏందో చూపెట్టు ధర్మం మీద. గుళ్ళ మీద వేస్తావా జిఎస్టీ? సిగ్గు తెచ్చుకోండి కొంచెమన్నా. బయట సిగ్గు లేకుండా రాజకీయం చేస్తా ఉన్నారు మతం మీద. మళ్ళా పోనీ మీరు వచ్చిన తర్వాత ఇతర మతాల మీద ఏమైనా గిట్ట కట్ చేసిండ్రా? కొత్తగా హిందూ గుళ్ళ మీద మాత్రమే ట్యాక్సులు వేసిండ్రు. ఓపెన్ ఛాలెంజ్, ఏడికన్నా చర్చకు వస్తే రండి. ధర్మం గురించి మాట్లాడదామంటే అదొక అంశం, ప్రగతి గురించి మాట్లాడదామంటే అదొక అంశం, కేంద్రం కించి సంక్షేమం నువ్వేం చేసినావు చెప్తుందా అంటే అదొక అంశం. అంతే తప్ప బురద రాజకీయాలు చేసుకుంటా అబద్ధపు ప్రచారాలకు పూనుకుంటా మాత్రం telangana ప్రజలు చైతన్యమైనటువంటి వాళ్ళు. జూబ్లీహిల్స్లో రిజల్ట్ అనేటటువంటిది ఏది ఇచ్చిరో అది మీకు మ్యాండేట్ అయింది కిషన్ రెడ్డి గారు. జోకర్లు బ్రోకర్ల యొక్క ట్యాగులు మీరు తీసేసుకోవాలని అంటే telangana మీద చిత్తశుద్ధితో మీరు పనిచేయాలి.
ముఖ్యమంత్రి రేవంత్ ఉద్దీన్ అని అంటున్నారు బీజేపీ వాళ్ళు. ఎందుకంటే హిందూ దేవుళ్ళని కించపరిచి రేవంత్ ఉద్దీన్ అంటున్నారు.
ఏంది ఏంది
ఎందుకంటే ఎంఐఎం తోటి పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి హిందూ దేవుళ్ళ పైన హిందూ దేవుళ్ళని
అచ్చా పేరా? ఓకే,
రేవంత్ ఉద్దీన్ అంటున్నారు. మొన్న కార్యవర్గ సమావేశం.
ఏమో మరి అది ఇప్పుడు అది బండికాన్ని లేకపోతే కిషన్ ఉద్దీన్ అడుగు. ఓకే.